Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. ఇంకో కొత్త కథ చెప్పుకుందామా? ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు కాశీలో బాగా చదువుకొని వాళ్ళ విలేజ్కి వచ్చాడనమాట. ఆ విలేజ్లో పాఠాలు చెప్పుకుంటా బళ్ళో పంతుల్లాగా ఉండేవాడు. ఇంటి దగ్గర కూడా ట్యూషన్స్ చెప్తా ఉండేవాడు. మరి శాస్త్రాలన్నీ నేర్చుకొని వచ్చాడు కదా కాశీ నుంచి. కాశీలో బాగా చదువుకున్నాడు. శాస్త్రాలన్నీ అవపోసన పట్టి ఆ విద్యనంతా విద్యార్థులకి నేర్పిస్తూ ఉండేవాడు. అయితే ఈ బ్రాహ్మణుడికి కొంతకాలం తర్వాత మంచి సంబంధం వచ్చి పెళ్ళయింది. ఈ బ్రాహ్మణుడు వయసేమో 30స్లో ఉండేవాడు. పెళ్ళైన అమ్మాయి ఏమో 14-20 సంవత్సరాల మధ్యలో చిన్న వయసు అనమాట. చలాకీగా ఉండేది, యాక్టివ్గా పనిచేసుకుంటా చక్కగా నవ్వు మొహంతో, ఆవిడ మొహమే నవ్వు మొహం, అందరితో నవ్వుతా చక్కగా కలుపుగోలుగా ఉండేది. కొత్త పెళ్లి కూతురు అలా నవ్వటం, అందరితో మాట్లాడటం బ్రాహ్మణుడికి నచ్చేది కాదు, భర్తకి నచ్చేది కాదు. భార్యకి ఈ విషయం తెలియదు. ఇంట్లో పనులన్నీ చేసుకుంటా పొద్దున్నే అన్ని పనులు కానిచ్చుకొని బ్రాహ్మణుడికి భర్తకు కావాల్సిన పనులన్నీ చేసి పెట్టి, విద్యార్థులకి పాఠాలు చెప్తారు కదా, ట్యూషన్స్ చెప్తారు కదా ఇంటి దగ్గర, ఆ ట్యూషన్లో భర్తగారు చెప్పే పాఠాలన్నీ కూడా వింటా ఉండేది. మాటల మధ్యలో ఖాళీ బ్రేక్లో ఉన్నప్పుడు బ్రేక్ టైంలో వాళ్ళతో మాట్లాడుతా జోకులు వేసుకుంటా నవ్వుతూ ఉండేది. మరి చిన్న వయసు కదా తంది కూడా. ఇవన్నీ చూసేసరికి భర్తకు నచ్చలేదు, గిట్టలేదు. భార్య వేరే వాళ్ళతో నవ్వకూడదు, వాళ్ళతో కబుర్లు చెప్పకూడదు, ఇది నచ్చలేదన్నమాట. ఈ నచ్చక చూసి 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 ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోవటమే ఇక వెళ్ళిపోతున్నాడు. చెప్పులు కూడా వేసుకోకుండా ఊరు దాటేసి వెళ్ళిపోతున్నాడు. ఇది చూసిన ఐదుగురు శిష్యులు, సీనియర్ శిష్యులు ఉంటారు కదా, ఎప్పటి నుంచో ట్యూషన్స్ వచ్చే పిల్లలు ఉంటారుగా, అమ్మో గురువుగారు ఎటో వెళ్ళిపోతున్నారని చెప్పి గమనించి ఆ అమ్మగారి మీద కోపంతోనే వెళ్ళిపోతున్నారు మనం మాట్లాడుకునేసరికి అని గమనించి ఒక ఐదుగురు స్టూడెంట్స్ గురువుగారు వెనకాలే పరిగెత్తారు. ఆయన పోతా ఉన్నాడు, పోతా ఉన్నాడు, నగరం దాటేశాడు, టౌన్కి వెళ్ళిపోయాడు, ఇంకో ఊరు వెళ్ళిపోయాడు. అట్లా పోతా పోతా సిటీలోకి ఎటో వెళ్ళిపోయారు, నగరానికి వెళ్ళిపోయారు. ఇదేమో చిన్న పల్లెటూరు. వాళ్ళ ఐదుగురు వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఇంకా చివరికి ఎక్కడో పట్టుకున్నారు. వెనక్కు ఏంట్రా మన ఆయనకు పడతారు మీరు, అమ్మగారి మీద కోపంతో నేను వెళ్ళిపోతున్నాను, మీరు అందరికీ చూశారు కదా, ఎందుకు నా వెనకాల వస్తారు, నేను ఇంటికి రాను, నాకు నచ్చలేదు అట్లా మాట్లాడతాం అనేసరికి తప్పుగా అనుకుంటున్నారు గురువుగారు, అమ్మగారు చాలా మంచివాళ్ళు, మాకు మంచి విషయాలు చెప్తారు, మాకు మీరు తండ్రిలాగా, ఆ అమ్మగారేమో అమ్మలాగా, మాకు ఏ విధమైన తేడా లేదు, మంచిగా ఉండకపోతే ఇన్ని సంవత్సరాల నుంచి మీ దగ్గర మేము విద్య నేర్చుకోవడానికి వస్తామా చెప్పండి, అంత మంచి అమ్మగారిని మీరు అలా అనకూడదు అని అనేసరికి బ్రాహ్మణుడు ఆలోచనలో పడిపోతాడు. మళ్ళీ తప్పు చేశానా ఇల్లు వదిలొచ్చి, భార్య చిన్న వయసు, చలాకీగా ఉన్నంత మాత్రానే నేను అనుమానం పెట్టుకొని వచ్చేసానని ఒక పక్క ఆలోచనలోకి వెళ్తాడు. సరే ఇంటికి వెళ్దామని చూసుకునేసరికి ఎన్నో మైళ్ళ దూరం దాటేసి వెళ్ళిపోయారనమాట ప్రయాణం చేసి. ఇంటికి వచ్చే దారిలో ఇక ఇంటికి తిరుగుదాం అనేసరికి మంచి ఎండాకాలం, మండు టెండ, నిట్ట మధ్యాహ్నం ఎండ కాలిపోతుంది. చేతిలో దర్బలుంటాయిగా వీళ్ళ దగ్గర కూర్చోవడానికి తీసుకెళ్ళి ఆ పిల్లలు అది పుచ్చుకొనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఆ పుచ్చుకునేదల్లా పట్టుకొని అక్కడ ఎండలో వేసుకొని రోడ్డు దగ్గర కూర్చుంటారు. రోడ్డు దగ్గర కూర్చునేసరికి చల్లగా ఈ బ్రాహ్మణుడేమో నిలబడి చూస్తాడు, ఈ ఎట్లా వెళ్ళాలి ఈ ఎండలో అని చూస్తున్నాడు. ఒక పక్క ఏమో ఆకలి. అక్కడ దూరాన్ని ఒక బావి దగ్గర ఒక ఆవిడ కడవతో నీళ్లు పట్టుకొని వెళ్తూ ఉంటుంది. చూసి నవ్వుతూ ఉంటుంది వీళ్ళని చూసి, ఆ మాట ఈ మాట నవ్వుతా, ఏంటయ్యా రోడ్డు మీద కూర్చున్నారు అన్నట్టు చూస్తుంది ఆవిడ కడవలో నీళ్లు తీసుకుంటా. ఆవిడ కూడా ఒక బ్రాహ్మణుడి భార్య అన్నమాట. ఎవరు బాబు మీరు అని అడిగిద్ది నీళ్లు తీసుకొని వెళ్తా. ఎవరు బాబు మీరు అనేసరికి మేము యాత్రికులమండి అంటది. యాత్రికులు అయితే ఇక్కడ కూర్చుంటారా అయ్యా, యాత్రికులు కాదు మీరు అంటది. యాత్రికులు కాదు అంటదేంటి మరి, మనం పొరుగురు వాళ్ళం, మనం విదేశీయులు అని చెబుదాం అయితే అనుకుంటారు ఇంకొకడు. మేము విదేశీయులమండి అంటది. విదేశీయులు ఎందుకు అవుతావయ్యా, మా భాషే మాట్లాడుతున్నావు కదా, విదేశీయుడు కాదు నువ్వు అంటది. సరే ఇది తప్పు అంటుంది కదా, బాటసారి అని చెబుదాం ఈసారి. బాటసారులు వెండి మేము అంటాడు ఒకడు. బాటసారి ఎందుకు అవుతావయ్యా నువ్వు, బాటసారివి ఎందుకు అవుతావు, బాటసారివి కూడా కాదు నువ్వు అంటారు ఈ కడవతో నీళ్లు తీసుకెళ్లే బ్రాహ్మణుడి భార్య. ఇంకొకడు అంటాడు మేము మూడులమమ్మ అంటాడు. ఇవన్నీ కాదండి అంటే మూడులు మనం, మూడులు మేము అని చెబుతాడు. ఆ కడవెత్తుకెళ్ళి ఆమె ఆగి మూడుడివి నువ్వెందుకు అవుతావయ్యా, నువ్వు మూడుడివి కాదు అంటది. మేము ఏమీ కాదా, ఏమీ కాందే అసలు మేము ఎవరిమి అని ఆవిడ దగ్గర ఇంకేదో నేర్చుకోవాలి మనం. ఇది ఏది చెప్పినా కాదు అంటుంది ఆవిడ. ఆవిడకి ఏదో విద్య తెలుసు. ఆవిడ దగ్గరికి వెళ్ళి మంచి చెడు మాట్లాడి మనకు కావాల్సిన ఏదైనా విద్య పనికొచ్చిద్దామని నేర్చుకుందామని ఆవిడ అడుగుతారు. ఏదైనా నేర్పించండి అమ్మ మాకు, మీరు చెప్పే మాటలు బాగున్నాయి అనేసరికి, ఇప్పుడేం చెప్పనయా, ఎండలో నుంచొని ఇంటి దగ్గర వంట చేయాలి, మా భర్త గారు వచ్చే టైం అయింది, ఇంటికి రండి మీరు కూడా ఏదైనా వండుకు తిందురు కానీ ఈ లోపల వంట చేసుకునే టైంలో నేను మాట్లాడుకుందాము అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళింది. ఈ ఐదుగురు శిష్యులు, వాళ్ళ గురువైన బ్రాహ్మణుడు అందరూ కలిసి ఆవిడ వెనకాల వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఆ ఇంట ఆయన ఎవరంటే రాజుగారి దగ్గర గురువుగారు అనమాట. ఆ ఊరు రాజుగారి దగ్గర పండితుడుగా ఉద్యోగం చేస్తాడనమాట, ఒక గురువులాగా అక్కడ.
ఆ గురువు గారి భార్య బావిలో నీళ్లు తీసుకెళ్లే క్రమంలో వీళ్ళు పరిచయం అయ్యి వాళ్ళ ఇంటికి వెళ్తారు. సరే వంట చేసుకోండి అయ్యా అని ఒక గది చూపించిద్ది. సామాన్లన్నీ అల్మార్లో ఉన్నాయి అని చెప్పుద్ది. వాళ్ళు మడిగట్టుకొని స్నానాలు చేసి సంధ్యావందనాలు చేసి వంటలన్నీ చేసుకొని హడావిడి హడావిడిగా వంటలు చేస్తారు ఐదుగురు. గురువుగారు కూడా ఉన్నారు కదా, వంట చేసుకొని తినేసి మన ఊరు వెళ్ళిపోదామని వంటలు చేసుకుంటూ ఉంటారు మాట్లాడుకుంటా. అయితే ఈవిడ ఇంకా వంట అవ్వపోయేసరికి వాళ్ళది కొంచెం చెప్పుద్ది, తొందరగా వండుకొని తినేసి బయట కూర్చోండి అయ్యా వరండాలో, నా భర్త గారు చూస్తే అనుమాన పడతారు, నా భర్త గారికి ఇలా మాట్లాడితే ఇష్టం ఉండదు వేరే వాళ్ళు నేను అని చెప్పుద్ది. మంచి చెడు చెప్పిన తర్వాత మంచి చెడు అంతా మాట్లాడుకున్న తర్వాత సరేనమ్మ తొందరగానే వంట చేసేసుకుంటామని మళ్ళీ వంటలోకి వెళ్ళేసరికి ఈ లోపల ఆ ఆఫీస్ నుంచి ఆ పండితుడు రానే వస్తాడు. రాజుగారి దగ్గర పండితుడిగా ఉద్యోగం చేస్తున్నాడు కదా ఒక గురువుగారు, వీళ్ళదే బ్రాహ్మణ కుటుంబమే. వచ్చేస్తాడు, మధ్యాహ్నం భోజనానికి వచ్చేస్తారు. వచ్చేసరికి వీళ్ళందరూ ఇంట్లో కనపడతారు. చూసి భర్తను భార్యను ఈ ఐదుగురు శిష్యులు మాట్లాడుకోవటం చూసి వంటగదికి గొండెం పెట్టి తాళం వేసేసి గబగబా మళ్ళీ రాజు ఆఫీస్కి వెళ్ళిపోతారు రాజుగారి దగ్గరికి. అయ్యా అయ్యా రాజుగారు, నేను చెప్తుంటే ఎప్పుడు నమ్మేవాళ్ళు కాదు, నా భార్య మంచిది కాదు అని నేను ఎప్పుడు చెప్పినా కూడా మీరు నమ్మలేదు. ఇప్పుడు సాక్ష్యాలు పట్టుకురమ్మనేవాళ్ళు మీరు, ఇప్పుడు చక్కగా సాక్ష్యం దొరికింది, గొండెం పెట్టొచ్చాను, మీరు రండి చూపిద్దరు కానీ చూద్దురు కానీ రండి అని రాజుగారినితో సహా ఎంపడు పెట్టుకొని ఆ గురువు వచ్చేసాడు ఇంటికి. వచ్చేసరికి తలుపు తీసేసరికి ఐదుగురు పండితులు వంట చేసుకుంటా హడావిడిగా ఉంటారు. ఆ అమ్మగారేమో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. పిలుస్తారనమాట. ఏంటమ్మా ఏం జరుగుతుంది అనేసరికి, ఇలా రోడ్డు మీద కనిపించారయ్యా, బాటసారులా అని అడిగాను, ఎవరూ లేరు ఇక్కడ, యాత్రికులు అన్నారు, యాత్రికులు కాదు అన్నట్టు అనిపించింది నాకు, వాళ్ళేమో ఆకలితో ఉన్నారు, ఎండాకాలం అన్నాలు వండుకొని తిని అప్పుడు మాట్లాడుకుందామని ఇంటికి తీసుకొచ్చాను, నాతో మాట్లాడుతుంటే వాళ్ళు సరే అని వండుకుంటున్నారు, ఈ లోపలే ఇలా జరిగింది అని రాజుగారికి చెప్పిద్ది అనమాట. ఇదంతా చూసేసరికి మన కాశీ నుంచి పాండిత్యం నేర్చుకొని పెళ్లి చేసుకున్న మన గురువుగారు ఉన్నారు కదా, మన ఊరు గురువుగారు, ఆడపిల్లలు ఎవరితోన్నా మాట్లాడుతుంటే భర్తకి నచ్చదనమాట. భార్యలు ఎవరితో నవ్వుతా మాట్లాడకూడదు, వాళ్ళకి నచ్చి భర్తకి నచ్చినట్టుగానే ఉండాలని నేను కూడా అలాగే అనుకొని ఈ ఊరు వచ్చేసాను ఇల్లు వదిలి. ఇక్కడ చూస్తే ఇక్కడ పంతులు గారు కూడా ఇలాగే భార్య మీద అనుమాన పడుతున్నారు, ఇలా ఉండకూడదు, తప్పు భర్తలదే అని ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు. ఇదంతా చూసిన ఇప్పుడు రాజుగారు అడుగుతున్నారు, ఆ ఇంటి యజమాని భార్య ఉంది కదా, అడుగుతున్నారు, ఎందుకమ్మా ఈ ఐదుగురిని ఇంట్లో ఇలా మాట్లాడుతున్నావు, నీ భర్తకి ఇది నచ్చట్లేదు, ఎందుకు ఏంటి అని కథ అడుగుతుంటే చెప్తుందనమాట.
ఇదంతా చెప్తే మూడులు అన్నా మూడులు కూడా అన్నారండి వీళ్ళు, మూడులు కాదు, మేము మూడులు కాదు, నువ్వు మూడుడు ఎందుకు అవుతావయ్యా, నువ్వు మూడుడు కాదు, చదువుకున్నావు తెలుస్తుంది నాకు, మీ గురువుగారు మీరు అంతా వచ్చారు కదా, మూడుడు ఎందుకు అవుతావు అన్నాను అంటది. మరి మూడుడు ఎవడమ్మా అని అంటాడు రాజుగారు. భయపడతా ఉంటుంది. భయమేం లేదమ్మా, భయం లేకుండా మాట్లాడని రాజుగారు అడుగుతారు. రాజుగారు ధైర్యం ఇస్తే ఇంకా చెప్పకుండా ఉంటుంది కదా. మూడు ఎందుకు వీళ్ళు ఎందుకు అవుతారండి, చదువుకునే పిల్లలు చక్కగా శాస్త్రోక్తంగా సంధ్యావందనం చేశారు, చక్కగా మడిగట్టుకొని వంట చేసుకుంటున్నారు, మూడులు బొట్లు పెట్టుకొని వంట చేస్తున్నారు చక్కగా, పిల్లలు నాకు కొడుకులు లాంటి వాళ్ళు, మూడులు వీళ్ళు ఎందుకు అవుతారండి, మూడుడు నా భర్త, నా భర్త చెప్పిన మాట విని నా ఇంటికి వచ్చారు, నేను తప్పు పని చేస్తున్నట్టు, మూడుడు రాజు నువ్వు అవుతావు, అసలు మూడుడు నువ్వు తీసుకొచ్చినాడు నా భర్త మూడు, మూడుడు మీరిద్దరు, మూడులు మీరు, వీళ్ళెందుకు అవుతారు అని చెప్పేసిద్ది భయం లేకుండా. రాజుగారికి నాలుగు కోరుకుంటాడు. ఈవిడ శాస్త్రం తెలిసిన ఆవిడ చక్కగా ఉంటుంది, నువ్వే అనుమానపడి భార్య మంచిది కాదని నువ్వే అనుమానపడి తీసుకొచ్చావు ఇట్లా, ఇక్కడ చూడు ఏం జరగలేదు కదా, తప్పు భార్యను అలా అనకూడదని రాజుగారు కూడా మందలిస్తాడు ఆ ఇంటి పంతులు గారిని. ఇంకెప్పుడు ఆవిడ తెలివైన ఆవిడగానే చూడు, ఆవిడ మంచి చెడు విచక్షణ కలిగి ఉంది, పిల్లలు కూడా చదువుకునే పిల్లలు, వీళ్ళతో ఇలా బ్యాడ్గా నువ్వు మాట్లాడకూడదు ఆవిడ్ని అని చెప్పి క్లాస్ పీకి, సరే జరిగింది ఏదో జరిగింది కానీ పొరుగురు నుంచి వచ్చిన మన కాశీ పండితుడు ఉన్నాడు కదా, ఇతను కూడా గిఫ్ట్ ఇచ్చి పంపిస్తారనమాట రాజుగారు. ఇంకెప్పుడు భార్యల్ని ఇలా అనకూడదు, నవ్వుతా మాట్లాడితే అనుమానపడకూడదని ఇద్దరు పండితులు ఒక నిర్ణయానికి వచ్చేసి భార్యల్ని ప్రేమగా చూసుకుంటారు. మాట్లాడితే తప్పు చేసినట్టు ఎందుకు అవుతుంది, అది రుజువులతో సహా పట్టించారనమాట. ఇప్పుడు ఇద్దరు పండితులు సైలెంట్ అయిపోయారు. ఇంకా జీవితంలో భార్యల్ని ఎప్పుడూ అనుమానించలేదు. కథ నచ్చిందా అందరికీ? కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel. మరో కొత్త కథతో రేపు కలుసుకుందామా? బాయ్.